ఈరోజు ఎర్రగొండపాలెంలో తెలుగుదేశం జెండా ఎగరవేసి మన
ఈ కార్యక్రమానికి చేసినటువంటి ముఖ్య అతిథులు, అలానే వేదిక ముందున్న పెద్దలకి నా యొక్క శుభ.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీసీ కులాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సామాజిక వర్గానికి అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు మనం అందించాం. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అందరినీ ఎవరిని కావాలంటే దోవన ఎవరిని పోతుంటే, ఏ కులం పోతుంటే పిలిచి మరి అబద్ధాల మాటలు చెప్పి ముఖ్యమంత్రి అయినాక చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. దానిని మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. డబ్బున్న వారి పిల్లలతో సమానంగా మన బిడ్డలు కూడా చదువుకోవాలని విదేశాల్లో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చంద్రబాబు నాయుడు గారు మన బిడ్డలు చదివిస్తే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక అంబేద్కర్ విదేశీ విద్యను రద్దు చేయడం జరిగింది. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ప్రోగ్రామ్స్ అది కూడా రద్దు చేయడం జరిగింది. పేద బిడ్డలకి పెళ్లిళ్ళు అవుతా ఉంటే చంద్రన్న పెళ్లి కానుకలను పెట్టి బీసీలకి ప్రతి ఆడబిడ్డ పెళ్లిళ్ళు అవుతా ఉంటే 40,000 రూపాయలు చంద్రన్న పెళ్లి కానుకలు పెట్టి మన బిడ్డలందరూ కూడా పెళ్లి పందిర్లో పోయి మన నాయకుడు 40,000 రూపాయలు డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితి గతంలో తెలుగుదేశం అధికారం ఉన్నప్పుడు జరిగింది. ఈరోజు బీసీ కులాలకి ఏ ఆడపిల్లలకి పెళ్లిళ్ళు అవుతున్నా ఒక్క వైసీపీ నాయకుడు కానీ పోయి అక్కడ 10 రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. వెనుకబడిన వర్గాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే రద్దు చేసి బీసీలని ఆర్థికంగా కాకుండా సామాజికంగా కూడా వాళ్ళని వెనుకబాటుతనం చేసినటువంటి పరిస్థితి. ఒకప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం బీసీలకి స్థానిక సంస్థల్లో 34% చేసి స్థానిక సంస్థల్లో రాజకీయ పదవులు మనం ఇస్తే, జగన్మోహన్ రెడ్డి దాన్ని 10% కుదించి కేవలం స్థానిక సంస్థల్లో బీసీలకి 24% మాత్రమే రాజకీయ.